నమస్కారం అమ్మా.
నమస్తే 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 బాబా.
మీరు ఎన్ని సంవత్సరాలుగా బాబా సేవలో ఉన్నారమ్మా?
బాబా సేవలు పది సంవత్సరాల నుంచి ఉన్నాను.
పది సంవత్సరాల నుంచి.
పది పదిహేను సంవత్సరాలు అండి. మా వారు పోయినప్పటి నుంచి ఉన్నాను.
పది ఉన్నాం. ఓకే.
ఫస్ట్లో ఉన్నాంలే కానీ ఇంత ఎక్కువ లేము మామూలుగా. ఇక ఆయన పోయిన తర్వాత కొంచెం నాకు ఆరోగ్యం బాగాలేకపోయింది.
ఉమ్.
అయితే అంత మొత్తం సావు బతుకులనే ఉండిపోయాను.
ఓకే.
లక్షలు లక్షలు ఖర్చు పెట్టారు, బతకదని చెప్పారు.
ఓకే.
ఒకరోజు ఏమనిపించింది నాకంటే, ఏందో ఒక నీడగా అనిపించింది.
ఉమ్.
నేను బాబాకు పోయి అన్నదానానికి మా వారి పేరు మీద డబ్బులు పెట్టే అన్నదానానికి అనుకొని వచ్చాము.
ఉమ్.
ఆటోలో తీసుకొని వచ్చారు మా పిల్లలు.
ఉమ్.
తీసుకొని వచ్చిన తర్వాత నా పిల్లలకు డబ్బులు వేసిన తర్వాత ఆ పద్మ అనే అమ్మాయి ఏమన్నది, మీ అమ్మ ఆగమ్మ అమ్మాయి, మా పద్మ అమ్మాయి ఏమన్నది, నీవు ఏ ఏదన్నా కానీ వచ్చి ప్రతి వారము భోంచేసుకొని బాబాకు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు ధ్యానం చేసుకొని కొంచెం సంతోషంగా ఉండి నువ్వు రెండు వారాలు రా, నువ్వు నడుస్తావు అని అన్నది.
ఉమ్.
అంటే నా బిడ్డ అన్నది, నా మా అమ్మ నడవలేదు రాలేదు అని అన్నది నా కూతురు.
ఉమ్. ఓకే.
అంటే ఇక సరే అని నా బిడ్డ తీసుకొచ్చి మళ్ళీ వారం తీసుకొచ్చి మళ్ళీ వారం తీసుకో మూడు నాలుగో వారానికి నేనే వచ్చాను. అన్నం ఇంత కూడా తినకపోయేది నేను.
ఉమ్.
ఇక ఇంత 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 అన్నం తిన్నాను.
ఇప్పుడు ఎట్లుందమ్మా మీకు?
ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను.
ఉమ్.
నా కోరికలు కొంచెం కోరికలు ఏంటంటే నా మనవానికి ఈమె కొడుకు సంబంధం దొరకలేదు. మొన్న బాబాకు బాగా మొక్కాను. మొక్కా ఇప్పుడు ఈ వారం సంబంధం కుదిరింది. ఇక సంతోషంగా నేను ఉన్నాను. ఇప్పుడు మా బాబా చాలా బాబా నీడలో నేను బతుకుతున్నాను. నా బాబాలోనే నేను ఉంటున్నాను అంతే. ఇప్పుడు కాళ్ళు బాగా నొప్పులు అయ్యి నేను మూడు వారం మూడు నెలలు రాలే ఎండాకాలము. ఈరోజే వచ్చాను. నా కూతురు తెచ్చి వదిలేస్తే వచ్చాను. కాళ్ళు బాగా నొప్పులు ఉన్నాయి.
అంటే ఎన్ని రోజులు రాలే కదా, ఏమనిపించింది మరి?
ఏమనిపిస్తుంది అంటే నాకు బేచన్, ఇంకేం చెప్పలే నేను. మనసు శాంతి లేకుండా ఏదో బేచన్ బేచన్ అయ్యేది. ఏమన్నా మా కూతురు వద్దన్నా కూడా నేను వచ్చేసిన. ఇక నా నా నాకు అల్లుడు అల్లుడు నేను కార్లు నాకు కారు వద్దు, నేను నడుచుకుంటూనే వెళ్తానని వచ్చాను. ఇది బాబా దయ, బాబా నీడ, మా షిరిడి సాయినాథ్ మహారాజ్ శ్రీ సాయి రామ్ సాయి రామ్.
అంతా బాబా దయతోటి న- మిమ్మల్ని నడిపించిండు.